Praja Pilupu news కి స్వాగతం. మహాన్యూస్ పై దాడిని ఖండిస్తూ పటాన్చెరు జర్నలిస్టుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని జర్నలిస్టుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో పటాన్చెరు చౌరస్తాలోని అంబేద్కర్ కు పూలమాలలు వేసి జాతీయ రహదారిపై నిరసన ర్యాలీని జర్నలిస్టులు నిర్వహించారు. నిన్న జరిగిన మహాన్యూస్ కార్యాలయంపై దాడిని ఖండిస్తూ జర్నలిస్టులు స్థానిక పోలీస్ స్టేషన్లో సిఐ వినాయక్ రెడ్డికి మెమోరాండం అందజేశారు. ప్రధాన ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం పత్రికా స్వేచ్ఛను, భావ ప్రకటన హక్కును హరించి వేస్తున్నారని జర్నలిస్టులు మండిపడ్డారు. ఈ సంఘటనకు బాధ్యులైనటువంటి వారిని గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా జర్నలిస్టులు డిమాండ్ చేశారు. నిరసన కార్యక్రమంలో యూనియన్లకు అతీతంగా పలువురు జర్నలిస్టులు స్వచ్ఛందంగా పాల్గొన్నారు.
మహాన్యూస్ పై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. టీయూడబ్ల్యూఐజే తరఫున రాష్ట్ర కమిటీ కూడా నిన్న ఖండించి వీరతల్లి గారు అధ్యక్షుడు ఖండించారు. అదేవిధంగా పటాన్చెరులో ఈరోజు నిన్న మహాన్యూస్ జరిగిన దాడికి వ్యతిరేకంగా నిరసన తెలుపడం సిఎస్ గారికి మెమోరాండం కూడా ఇచ్చాము. వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలి. నిన్న జరిగిన దాడి రాళ్లతోని రాళ్లతోని చాలా అంటే ఒక తీవ్రవాదులు ఎట్లా చేస్తారో ఆ రకంగా ఆ ఆఫీస్ పైన దాడి చేయడం అనేది చాలా ఏమేమైన చర్య. అదేవిధంగా ఆఫీస్లో చొచ్చుకొని పోవడానికి కూడా ప్రయత్నం చేశారు. అక్కడ డోర్లు రాకపోవడం, సిబ్బంది అడ్డుకోవడం వల్ల ఆఫీస్ నష్టం కూడా కాలేదు. కానీ ఆఫీస్ పైన చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తాం. అలాంటి వారిని కఠిన చర్యలు తీసుకోవాలి. మీడియా పైన దాడి చేస్తే వాళ్ళ మీద ఎలాంటి కఠినమైన చర్యలు ఉండాలంటే అలాంటి చట్టాలు కూడా ప్రభుత్వం తీసుకొచ్చి తీసుకొస్తే ఇలాంటి చర్యలు దాడులు కూడా వెనకాడతారు. వాళ్ళకు ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే నిరసన తెలపడానికి ఆఫీస్ ముందు వచ్చి నిరసన తెలిపి ఉంటే బాగుండేది. అదేవిధంగా వాళ్ళ వచ్చిన తప్పు అయితే వాళ్ళు కంప్లైంట్ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా కాక వచ్చి ఒక దుండగులు లాగా వచ్చి మొత్తం రాళ్లతో రాళ్లతోని కార్లను ఆఫీసు ధ్వంసం చేసిన వాళ్ళకి చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళకి కఠినమైన శిక్షలు పడే విధంగా ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
అనేది ఎట్లా ఉన్నది అంటే ఒక పత్రికా స్వేచ్ఛను హరిస్తున్నటువంటి తరుణము మనము ఈ మధ్యకాలంలో బాగా చూస్తున్నాము. నిజంగా మహా న్యూస్ ప్రచురించినటువంటి వార్త ఏదైతే ఉన్నదో అది తప్పే అని అనుకుంటే వాళ్ళు పరువు నష్టం దావా వేయొచ్చు, లేకపోతే చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకునే ఆస్కారం ఖచ్చితంగా ఉంటుంది. కానీ నిస్సిగ్గుగా ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ అనుకున్నటువంటి ఒక బీఆర్ఎస్ కార్యకర్తలు ఒక ఆఫీసు మీద దాడి చేసి ఫర్నిచర్ను ధ్వంసం చేయడము అనేది చాలా హేయమైన దుశ్చర్య దుశ్చర్యమైనటువంటి ఈ సంఘటన. దీన్ని మేము పటాన్చెరు జర్నలిస్టుల తరపున అంటే పూర్తిగా అన్ని సంఘాలకు కలుపుకొని అంటే పూర్తి జర్నలిస్టు అన్ని మండలాలకు సంబంధించినటువంటి అందరం కలిసి ఇవాళ ఒక రాస్తారోకా నిర్వహించి పటాన్చెరు డిఎస్పీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇది ఖచ్చితంగా గవర్నమెంటు దీని మీద చర్యలు తీసుకోవడమే కాదు, ఒక జర్నలిస్టుల మీద దాడులు రోజు రోజు నిత్యం పెరుగుతున్నాయి కాబట్టి ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకురావాల్సిన అవసరం ఈ ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఖచ్చితంగా ఉంది. అది బీఆర్ఎస్ గవర్నమెంట్ అయినా, కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా, బీజేపీ గవర్నమెంట్ అయినా రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా రోజు అక్కడక్కడ జరుగుతూనే ఉన్నాయి. ఇవాళ అట్లనే మహాన్యూస్ పైన మీద దాడి ఇవాళ తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనికి సంబంధించినటువంటి బాధ్యులు ఎవరైతే ఉన్నారో చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళను రిమాండ్కు తరలించిన అవసరము ఈ ప్రభుత్వానికి ఉన్నదని డిమాండ్ చేస్తున్నాం.
నిన్న మహాన్యూస్ ప్రధాన కార్యాలయం మీద జరిగినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తల దాడి చాలా హేయమైనటువంటిది. ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాము. ప్రతిపక్షం అధికార పక్షానికి వారధిగా పనిచేస్తున్నటువంటి మీడియా మీద ఇటువంటి దాడులు చేయడం అనేది నీచమైనటువంటి నికృష్టమైనటువంటి పని. ఏదైనా మీ మీద వార్త వ్యతిరేకమైనటువంటి వార్త వస్తే అది మీ ఉన్నతికి కానీ లేకపోతే మీ ఇమేజ్ డ్యామేజ్ చేయడానికి వచ్చినటువంటి వార్త అయితే ఖచ్చితంగా దాన్ని ఖండించాల్సినటువంటి బాధ్యత ఉంది. కానీ భౌతికంగా టీఆర్ఎస్ నాయకులు దాడికి దిగడం అనేది అందులోనూ ఒక ప్రధానమైనటువంటి మీడియా కార్యాలయం మీద, ఆ తదుపరి అక్కడ ఉన్నటువంటి యాంకర్ల మీద, అక్కడ ఉన్నటువంటి మీడియా సామాగ్రి మీద దాడి చేయడం, అదేవిధంగా కార్లను ధ్వంసం చేయడం అనేది చాలా హేయమైన చర్య. ఇది పటాన్చెరు నియోజకవర్గ జర్నలిస్టులు అందరి తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ దాడులు పాల్పడినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని బీఆర్ఎస్ నాయ బీఆర్ఎస్ నాయకుల్ని, అదేవిధంగా ఈ దాడికి పాల్పడినటువంటి ఏదైతే ఆ ప్రధానంగా నష్టం ఏదైతుందో ఆ నష్టాన్ని కూడా టీఆర్ఎస్ కార్యకర్తలు భరించాలని తెలియజేస్తూ, భౌతికమైనటువంటి దాడులు దిగడం సమంజసం కాదు. ఏదైనా ఉంటే ఖచ్చితంగా మీరు దానికి సంబంధించినటువంటి ఖండన ఇవ్వడం బాగుంటుందని తెలియజేస్తూ, ప్రజాస్వామ్య పద్ధతి ఇది అని బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు తెలుసుకోవాలని తెలియజేస్తూ ధన్యవాదాలు.
మీడియాపై దాడులు, మీడియాపై దాడులు, మీడియాపై దాడులు, ఈ అహంకార దాడులను, ఈ అహంకార దాడులను, ఈ అహంకార దాడులను.
ఆవాజ్ దో! ఆవాజ్! రాజకీయ అహంకార దాడులను, రాజకీయ అహంకార దాడులను, రాజకీయ అహంకార దాడులను, టీఆర్ఎస్ దాడులను. ఆవాజ్ దో! ఆవాజ్ దో!
ఫోటో తీస్తాను.